రేపే 29 నాగపంచమి అండి. పైగా మొదటి శ్రావణ మంగళవారం అనమాట. చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. చాలామంది కూడా తెలుసో తెలియకో ఏముందిలే అని చెప్పి మామూలుగా వండేస్తూ ఉంటారనమాట. కానీ ఈ కూర మాత్రం వండారు అంటే కనుక జన్మ జన్మల దరిద్రం పట్టి పీడిస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి ఈ రోజున మేము బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేపే మనకి 29వ తారీఖు నాగపంచమి. ఈ యొక్క నాగపంచమి మనకి మంగళవారం రోజు వచ్చింది. ఈ యొక్క మంగళవారం కూడా మనకి శ్రావణ మంగళవారం కలిసి వచ్చిందనమాట. ఈ యొక్క నాగపంచమి మంగళవారం పైగా శ్రావణ మంగళవారం అనేది కలిసి రావడం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం మంగళవారం రోజు మాత్రమే ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగమయ్యకు పూజలు చేసుకుంటూ ఉంటాము. పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసుకొచ్చుకుంటూ ఉంటాము. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రత్యేకమైన పర్వదినంగా భక్తులు అనేవారు భావిస్తూ ఉంటారు. ప్రత్యేకమైన పూజలు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఆ రోజు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అయితే మనం మామూలుగా ఏ జన్మలో చేసిన పాప పుణ్యాల కర్మల ఫలితము ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాము. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ జన్మలో నేను చాలా మంచిదాన్ని కదా, నాకు తెలిసి పన్నెత్తి మాట కూడా ఎవరిని ఒక మాట అని ఎరగను నేను, అయినా కూడా నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇంత కర్మ, ఇంత పాపం, ఇంత మనోవేదన, నాకెందుకు ఈ నరక యాతన, ఎందుకు నాకు ఈ జన్మ అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కొంతమంది పోయిన జన్మలో చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితాలు, అంతేకాకుండా మన పెద్దలు ఉంటారు కదండి, మన పెద్దలు మనకి ఆస్తులు ఏ విధంగా అయితే పంచిపెట్టి వెళ్తారో మనకి వాళ్ళు చేసిన పాప పుణ్యాలను కూడా భగవంతుడు పంచిస్తాడనమాట. ఈ ఆస్తులు వస్తాయో రావో ఆ తర్వాత సంగతి కానివ్వండి, ఈ యొక్క పాపాలు మాత్రం ఖచ్చితంగా పెద్దలు చేసిన పాపాలు పిల్లలకు కూడా తగిలి తీరతాయన్నమాట. మరి ఈ యొక్క పాపాలని కడిగి వేసుకోవడానికే మనకి భగవంతుడు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకమైన అంటే ఒక్కొక్క ప్రత్యేకమైన పర్వదినాలలో ఈ రకంగా పూజలు చేసుకోవాలి, ఈ రకంగా మనము ఈ విధమైన మంత్రాలను పఠించాలి, ఈ రకమైన జపాలు చేసుకోవాలి, ఈ రకమైన హోమాలు చేసుకోవాలి అని మంచి చెడు అని చెప్పి మనకి పెద్దలు, పురాణాలు, మన శాస్త్రాలు అయితే కొన్ని రకాలైన పండుగలను, కొన్ని రకాలైన విశిష్టతమైన పవిత్రమైన పర్వదినమైన రోజులను పెట్టారనమాట. ఈ యొక్క పుణ్య కార్యాలు చేయడం వల్లనైనా కానీ మనం ఆ కర్మల నుంచి, ఆ యొక్క పాపాల నుంచి పూర్తిగా బయటపడి జీవితంలో ఆనందంగా సంతోషంగా గడపవచ్చు అని చెప్పి. కొంతమంది ఏంటంటే పెళ్లి చేసుకుంటా అంటే బాగా ప్రేమించుకుంటారు, పెళ్లి దాకా వచ్చేసరికి విడిపోతారు. కొంతమంది పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఇప్పుడు మన కళ్ళ ముందే మనం చూస్తూ ఉంటాం అన్నమాట. భార్యాభర్తలు ఏ రోజు కూడా సంతోషంగా ఉండరు, ప్రతిరోజు గొడవే. ఉండటానికి ఒకే ఇంట్లో ఉంటారు కానీ ఇది అంటే విపరీతమైన గొడవల వల్ల వేరువేరు గదులలో ఎడబాటుగా గడుపుతూ ఉంటారు. పిల్లలకి సరిగ్గా పెళ్ళిళ్ళు కాకపోవడం, సమయానికి పెళ్లి కాకపోవడము, పిల్లల చదువుల్లో ముందడుగు వేయకుండా ఉండడము, పిల్లలు చెడు అలవాట్లకు బానిసైపోవడము, ఇలా కాలసర్పదోషాలు అని చెప్పి, మనకి పాము పగబట్టింది అని చెప్పి, ఇలా కొన్ని రకాలైన సర్పదోషాలు అనేవి కూడా పట్టి పీడించడం వల్ల మన యొక్క జాతకాలలో, మన యొక్క జీవితాలలో కొన్ని కర్మలు పట్టి పీడించడం వల్ల మనకి ఈ విధమైన అగచాట్లు, కష్టాలు, కర్మలు అనేవి అనుభవిస్తూ ఉన్నామన్నమాట. అయితే రేపటి రోజున మీరు ఎట్టి పరిస్థితులలో కూడా ఈ కూర వండొద్దు. అదేంటో నేను చెప్తాను, వీడియోని జాగ్రత్తగా వినండి. రేపు మనకి 29వ తారీఖు నాగపంచమి వచ్చిందనమాట. మనం శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం అనేది చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా మంగళగౌరీ వ్రతం చేసుకునే వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు, ఎటువంటి సమస్య లేదు. ఉదయాన్నే చక్కగా ఇంటి పనులు, వాకిళ్ళు ఊడ్చుకోవడము, చక్కగా పసుపు రాసి గడపలకి కుంకుమ బొట్లు పెట్టుకోవడము, మంచిగా వాకిళ్ళల్లో ముగ్గులు వేసుకోవడము, చక్కగా తలస్నానం చేయడము, ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపాన్ని పెట్టుకోవడము. ఇక ముఖ్యంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ వండకూడదు. మనందరికీ తెలుసు, ఏ పండుగ వచ్చినా కానీ ముఖ్యమైన పర్వదినాలలో శ్రావణ మాసంలో చాలామంది కూడా అసలు నాన్ వెజ్ పూర్తిగా మానేస్తారనమాట. అంటే విడి రోజుల్లో కొంతమంది ముక్కలేందే ముద్దెత్తదు, ముద్దెత్తరు అని చెప్పి అంటూ ఉంటాం కదా, అంటూ ఉంటారు. చాలామంది కూడా అలాగే ఉంటారు అలవాటు పడిపోయి. పాపం వాళ్ళకి ఏంటంటే అది తినకపోతే అసలు తిన్నట్టే ఉండదు ఆ రోజు అనమాట. కాబట్టి ఏం చేయాలి అంటే కనుక ముఖ్యమైన ఈ యొక్క మంగళవారం, శుక్రవారం, ఇట్లా నాగపంచమి ఇట్లా కలిసి వచ్చేటప్పుడైనా కానీ ఈ ఒక్క రోజైనా కానీ నాన్ వెజ్ మానేసేయండి. చక్కగా కొన్ని రకాలైన కాలసర్ప దోషాలు అనేవి మనిషిని అతలాకుతలం చేస్తూ ఉంటాయన్నమాట. ఏంటంటే తెలుసో తెలియకో మన పెద్దవాళ్ళు వాళ్ళు పనులు చేసే రోజులలో పాములు మన వాళ్ళు అంటే పొలం వెళ్ళి పొలం దున్నుతున్న సమయంలో కానీ ఇలా పాములు ఏదన్నా కానీ కంట పడినాయి అంటే వెంటనే వాటిని కర్రతో కొట్టి చంపేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఇళ్లల్లోకి ఏదన్నా పాము వచ్చింది అని చెప్పి మనకు అపాయం జరుగుతుందన్న భయంతోనే వాటిని చంపేస్తూ ఉంటారనమాట. అలా వాటి వల్ల ఏంటంటే మనకి దోషాలు అనేవి కలుగుతాయి. ఆ దోషాలు తొలగించుకోవడం కోసమే ఈ యొక్క నాగపంచమి చాలా విశిష్టంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈరోజు ఏం చేయాలి అంటే కనుక మీరు ఆ బీరకాయ ఒకటి, పొట్లకాయ ఒకటి, అంటే కూరగాయలన్నీ కూడా ఒకటే కదా, నాన్ వెజ్ కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అనుకుంటూ ఉంటారండి. ఈరోజు ముఖ్యంగా పుట్టలో పాలు పోసిన వారు అంటే తలస్నానం చేసి చక్కగా పొద్దున్నే మంచిగా ఆవు పాలు తీసుకొని వెళ్ళి కాస్త చలిమిడి, ఈ యొక్క సజ్జలు, బియ్యం పిండి నానపెట్టి ఇలా నైవేద్యంగా పానకము, వడపప్పు ఇలా తీసుకొని వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి చక్కగా ఆ నాగమయ్యకు పూజ చేసుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకుని వస్తారు కదా. వాళ్ళు ఏంటంటే పొట్లకాయ మనకి పాము షేప్లో పొడవుగా బారుగా దాని మీద సారలతోటి అచ్చంగా ఒక్కోసారి మనం పొరపాటున గబుక్కనే చూడంగానే అమ్మో అంత బారుంది పాములాగుంది అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా పాము షేప్లో ఉంటుందన్నమాట. కాబట్టి పొట్లకాయ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. రేపటి రోజున పొట్లకాయ తినడం వల్ల మనకి దోషం అనేది కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా పొట్లకాయతో పాటుగా మనకి ఈ యొక్క బీరకాయ ఉంటుంది. బీరకాయ కూడా మనకి చాలామంది ఈ బాగా పొడవు బీరకాయలు ఉంటాయి, నేతి బీరకాయలు ఉంటాయి. ఈ బీరకాయలు కూడా కొంచెం పొడవుగా ఉంటూ ఉంటాయి, కొంచెం పాములాగా ఉంటాయి. పైగా బీర తీగకి ఇటువంటి ఇప్పుడు పొట్లకాయ కానీ సొరకాయ కానీ మనకి అల్లిక తీగ అనమాట, పాములాగా అల్లుకుంటుంది అనమాట. ఎలా పడితే మనం ఎలా అల్లిస్తే అలా అల్లుకుంటుంది. కాబట్టి ఇలా తీగతో ఉన్న అంటే తీగకి మొలిచిన, ఎలా చెప్పాలి అంటే తీగకి పండిన పంట కూరగాయలు అవి తినకూడదు అనమాట. ఈ బీన్స్ ఒకటి, చిక్కుడు కానీ లేదంటే చిక్కుడు జాతికి చెందినవి, ఇత్తనాల చిక్కుడు కానీ, గోరు చిక్కుడు కానీ, బీన్స్ కానీ ఇటువంటివి కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు అనమాట. ఇక అంతేకాకుండా నేతి బీరకాయలు కూడా తినకూడదు. ఈ విషయాన్ని కూడా చాలా బాగా గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఆ కూర ఈ కూర అని చెప్పి అనే కంటే కూడా రేపటి రోజున చాకుతో కోసినవి, గొడ్డలితో నరికేవి, కత్తితో కోసినవి, కత్తిపీటతో కోసినవి ఏవి కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా పుట్టలో పాలు పోసిన వాళ్ళు గుర్తు పెట్టుకొని పాటించవలసిన ముఖ్యమైన నియమం అన్నమాట ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇది పాటించండి. ఇక ఏం తినాలి, ఏం వండుకొని తినాలి అన్న విషయానికి వస్తే కాస్త ముద్దపప్పు, లేదంటే పెసరపప్పు, లేదంటే కాస్త టమాటాని చేత్తో ఇట్లా చిదిమేసుకొని పప్పులో పెట్టుకొని వండుకోవడము, లేకపోతే కాస్త చింతపండు ఉప్పు కారం వేసుకొని పప్పును పలచగా చేసుకొని వండుకోవడము, ఇలా రేపొక్క రోజుకి అలా చేయండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే మనము చాకుతో కానీ కత్తిపీటతో కానీ కట్ చేయమన్నమాట. ఏంటంటే రేపు రోజున నాగపంచమి రోజు మనము అట్లా కూరగాయలు అంటే పుట్టలో పాలు పోసి వచ్చిన వాళ్ళు కట్ చేస్తే ఏమవుతుంది అంటే కనుక ఆ యొక్క పాముని కట్ చేసినంత అంటే పాముని కోసినంత పాపం అనేది వస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పారు. మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కూరగాయలు కూడా కత్తిపీటతో కానీ కత్తితో కానీ కొయ్యకండి. గుడ్లు కూడా చాలామంది శాకాహారం అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. గుడ్లు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపటి రోజున తినకూడదు. గుడ్లు తినడం వల్ల కూడా మనకి మహాపాపం అనేది కలుగుతుందన్నమాట. ఎందుకంటే గుడ్డు మనకి ఏ చెట్టుకి కాయదు, అవును కదా? ఏ తీగకి అల్లుకొని ఒక పండులాగా మనకి వచ్చేది కాదు గుడ్డు. మనకి కోడి పెడితేనే కోడి గుడ్డు అనేది వస్తుంది. ఇది 100% నాన్ వెజ్ కిందకే వస్తుందన్నమాట. కాబట్టి గుడ్డు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, లేదంటే చేప కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ, ఇట్లా నాన్ వెజ్కి సంబంధించినవి ఏవి కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. నేను చెప్పినట్లుగా కాస్త పప్పు, పప్పుచారో, టమాటా పప్పు లాంటిది కాస్త పప్పుని చితిపేసుకొని, ఆ టమాటాని చితిపి చేత్తోటి, అది కూడా చాకుతో కట్ చేయకుండా చేత్తోటి చితిపేసుకొని అలా తినడం కానీ ఇలా చేయండి. ఉల్లిపాయలు కోయడం కానీ ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ యొక్క నాగమయ్య స్వామికి అంటే మనం గుడికి వెళ్ళేటప్పుడు, ఆ పుట్ట దగ్గరికి పాలు పోయటానికి వెళ్ళేటప్పుడు ఆవు పాలు తీసుకుని వెళ్ళండి. ఆవు పాలతో పాటుగా చక్కగా చలిమిడితో పాటుగా సజ్జలు, బియ్య పిండి నానపెట్టుకోండి. సజ్జలు ఒక రోజు నైట్ నానపెట్టుకొని సజ్జలు వీటన్నింటినీ కూడా, ఇంకా పానకము, ఇంకా వడపప్పు, ఇంకా తాంబూలము ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి చక్కగా అక్కడ పాలు పోసేసి వచ్చి, ఆ పాలు పోసిన తర్వాత పాలు కూడా ఎక్కువ ఎక్కువ చెంబులు చెంబులు పోయకండి. ఎందుకంటే మనకి పాలు పాము తాగదు, నాగమయ్య స్వామి పాలు తాగరు. కాకపోతే మనకి పురాణాలలో శాస్త్రాలలో పాలు పోయడం ఆనవాయితీ. దీనివల్ల ఎన్నో రకాలైన సర్పదోషాలు అనేవి తొలగిపోతాయి. పాప పుణ్యాలు మనకి ఏదైనా జన్మలో మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మనం పాలు పోస్తున్నాం, అంతేకాని పాము ఆ సమయంలో అక్కడ ఉండి పాలు తాగదు. కాబట్టి పాలు కూడా ఎక్కువ ఎక్కువగా వేస్ట్ చేయకండి. ఏవి కొంచెం పాలు పోసుకోండి సరిపోతాయి. అర్థమైందా? ఈ విధంగా పాలు పోసుకున్న తర్వాత కొంచెం నైవేద్యం అట్లా పెట్టేసుకున్న తర్వాత అక్కడ పుట్టమన్ను ఉంటుంది కదండి, పుట్ట దగ్గర పాలు పోసే వాళ్ళకి చెప్తున్నాను. ఆ పుట్టమన్నుని ఏం చేస్తారంటే కొంచెం ఆ పుట్టమన్నుని మీరు తెచ్చుకొని మీ యొక్క చెవులకు, మీ యొక్క కంఠానికి పెట్టుకోండి. ఈ విధంగా ఇంట్లో పిల్లలు కూడా, పిల్లలకి చెవుల్లో చీమి కారడం ఇలా జరుగుతూ ఉంటుంది కొంతమందికి. వాళ్ళకు కూడా పుట్టమన్ను ఆ యొక్క చెవులకి అలా పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల చెవికి సంబంధించిన ఆ నొప్పులున్న, చీములు కారటం ఉన్న ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఆ యొక్క నాగమయ్య ఆశీర్వాదం అనేది పూర్తిగా దక్కుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. స్నానం చేసిన తర్వాత ఆడవారు ఎరుపు రంగు చీర కట్టుకునే ప్రయత్నం చేయండి. పసుపు కానీ ఎరుపు కానీ, నలుపు మాత్రం కట్టుకోకండి. దగ్గరలో ఏదన్నా పుట్ట ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా పర్వాలేదు, లేదంటే రెండు సర్పాలు కలిసి ఉన్న విగ్రహానికి మీరు పాలు పోసినా పర్వాలేదు, లేకపోతే మీకు పుట్ట దగ్గరలో పుట్ట ఉంటే కనుక పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం చిన్నగా పాలు పోసేసుకొని మంచిగా పూజ చేసుకొని చక్కగా దీపారాధన చేసుకొని మంచిగా హారతి ఇచ్చుకొని చక్కగా తాంబూలం పెట్టుకొని మీరు ఆ విధంగా అంటే మీకు పూజ కార్యక్రమం అంతా ఎలా చేసుకోవాలో తెలుసు కదా, మీరు నేను చెప్పిన నైవేద్యాన్ని సమర్పించుకొని చక్కగా చేసుకొని కుదిరితే ఆరోగ్యం కూడా సహకరిస్తే ఆ ఒక్కరోజు అంటే రేపటి రోజున ఒక్కరోజు ఒక్క పూట భోజనం చేయండి. అంటే పొద్దున పూట ఏదైనా లైట్గా అల్పాహారం తీసుకోవడం, ఇడ్లీ ఏదో ఒకటి తిని కాసిన పాలు తాగేసేసి మధ్యాహ్నం పూట కొంచెం లైట్గా భోజనం చేసి సాయంత్రం కుదిరితే పండ్లు లేదా వండలేమనుకుంటే మళ్ళీ అల్పాహారం తీసుకొని నేల మీద పడుకోండి రేపటి రోజున. ఈ విధంగా చేయడం వల్ల మీకు పూర్తిగా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగమయ్య యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ మీద మీ కుటుంబం మీద కలగడంతో పాటు మీ యొక్క తరతరాలలో ఏదైనా కానీ సర్పదోషాల వల్ల మీ యొక్క నష్టాలు కష్టాలు మీరు పడుతున్న బాధలకి ఆ యొక్క సర్పదోషాలే కారణమైతే మీకు పెళ్ళిళ్ళు వివాహాలు జరగకపోవడానికి కారణం కూడా ఆ యొక్క సర్పదోషాలే అయితే ఆ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోయి ఆ దోష విరమణ అనేది మీకు జరిగి మీరు అనుకున్న సంకల్పాలు అనుకున్నట్లుగా మీరు కోరుకున్న కోరికలు కోరుకున్నట్లుగా జరుగుతాయన్నమాట. అర్థమైంది కదండి? మరి రేపటి రోజున ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకోవాలి, ఎలా తినాలి, ఎటువంటి పూజా విధానం పాటించాలి, ఇదంతా కూడా మీకు ఇప్పుడు పూర్తిగా తెలిసింది కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద హైప్ అని ఉంటుంది, ఆ హైప్ అనే ఒక స్టార్ సింబల్ వస్తుంది. దా హైప్ మీద బటన్, హైప్ మీద మీరు ప్రెస్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. దానివల్ల కూడా మన వీడియో అనేది మొదటి స్థానంలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ హైప్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ నాగమయ్య ఆశీస్సులు అనేవి మీ మీద మీ కుటుంబం మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.